Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత. ఇక్కడ మంచి మంచి పవర్ఫుల్ ఉన్న కోడలు ఉన్నాయి. చూసుకో కూడా నీలాగానే చూస్తుంది. ఆ? ఎట్లా? ఆ? ఎట్లా?
250.
2,50,000 అట ఫ్రెండ్స్, రెండింటికి కలిపి 2,50,000. అవతలది కడలేసిందా?
రెండు కడలేని.
రెండు కడపాలు వేసినాయంట ఫ్రెండ్స్. మరి అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతారు రెండు.
ఎట్లా? రెండు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 2,35,000 అయితే ఇస్తావు ఫైనల్గా. ఏ ఊరు మనది? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన. పేరేం పేరు? తిమ్మప్ప. వివి ఎవరికైనా నచ్చితే గిన ఈ మల్దకల్ తిమ్మప్పని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి. 9182749258. ఫ్రెండ్స్, నచ్చితే గిన పెద్ద సైజు ఒంగోలు కోడలు కావాలంటే 2,35,000 చెప్తున్నారు.